ఈరోజే ఈరోజే మరో గంటలో మేనిఫెస్టో విడుదల చేయబోతున్న సీఎం జగన్. సో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మేనిఫెస్టోకి సంబంధించి మనకి మేనిఫెస్టో ఈ రోజైతే విడుదల కాబోతుంది. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ మేనిఫెస్టో అయితే విడుదల చేయబోతున్నారు. సో మీటింగ్ అయితే పెడతారన్నమాట. అంటే మనకి ప్రెస్ మీట్ అనమాట. మీటింగ్ అంటే సో మనకి సభ అయితే పెట్టట్లేదు, ప్రెస్ మీట్ అయితే పెడుతున్నారు. ప్రెస్ మీట్ పెట్టి ఈ ప్రెస్ మీట్లో గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా ప్రెస్ మీట్ పెట్టి మేనిఫెస్టో సంబంధించి వివరాలు అయితే ప్రకటించారో అదేవిధంగా ఇప్పుడు కూడా మేనిఫెస్టోకి సంబంధించి వివరాలు అయితే ప్రకటించబోతున్నారు. ఏ ఏ పథకానికి ఎంతెంత నిధులు పెంచుతున్నారు, ఏంటి కొత్తగా ఎటువంటి పథకాలు తీసుకొస్తున్నారు అన్నీ కూడా ఆయనే స్వయంగా అయితే ప్రకటించబోతున్నారన్నమాట. చాలా రోజుల నుంచి మేనిఫెస్టో కోసం ఎదురు చూస్తున్న ప్రజలకు ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద మరికొన్ని గంటల్లో మనకి మేనిఫెస్టో అయితే విడుదల కాబోతుందన్నమాట. సో మ్యాక్సిమం ఉన్న పథకాలకే నిధులు అయితే పెంచాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తూ ఉంది. సో రుణమాఫీకి సంబంధించి తర్జన భర్జన అయితే పడుతూ ఉన్నారన్నమాట, హామీ ఇవ్వాలా వద్దా అనే దానికి సంబంధించి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. అప్డేట్ రాగానే మళ్ళీ వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.